December ఇరవై ఆరవ తేదీ గురువారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. ఈరోజు ఏకాదశి, బాక్సింగ్ డే. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలు. తిథి బహుళ ఏకాదశి, రాత్రి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం స్వాతి నక్షత్రం, సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. యోగం సుకర్మ, రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి ధృతి. కరణం భవ, ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునః పగలు రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. ఈరోజు వ్యవసాయం, వ్యాపారం, సీమంతం, పెళ్లి చూపులు, వ్యవహారదారులకు, ప్రయాణాలకు మంచిది.